వారి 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 ఏందిరా ఈ రచ్చ? పాకిస్తాన్ స్వాతంత్ర దినోత్సవమా లేకపోతే కేకు దొంగల పండగ? ఈ రచ్చ ఒకసారి చూడండి, మీకు అసలు నవ్వు ఆగదు. ఒక్కటే కేకు, కానీ దొంగలు నలభై మంది. అలీగాడి కేకు చాలీస్ చోర్. ఈ పాకిస్తాన్ స్వాతంత్ర దినోత్సవ రచ్చను ఎవరు అక్కడ బహుశా ఊహించుండరు. ఈ యదవముఖాలు ఆపరేషన్ సింధూర్ గెలిచారంట. చూడండి కేక్ కోసం ఎలా తన్నుకు సస్తున్నారు. ఒరేయ్ ఏందిరా ఆ పండగ సంబరం? ఆగస్టు ఫోర్టీన్త్ పాకిస్తాన్ స్వాతంత్ర దినోత్సవం. కేకును కూడా లాగేసి దొంగిలించి తింటున్నారు. ఇది పాకిస్తాన్ స్వాతంత్ర దినోత్సవమా లేకపోతే కేకు దొంగిలించే ఫెస్టివలా? ఏంది ఏంది తోపుడు బండి సంబరం? కేకును లాగేస్తూ పీకేస్తూ లాగేస్తూ తినేస్తున్నారు. స్వాతంత్రం కోసం యుద్ధం చేసినట్టు కేక్ కోసం పోరాటం చేస్తున్నారు. అరే ఆ కేకు కూడా స్వాతంత్రం కోసం పోరాడుతోందిరా మీ నుంచి. ఒక్కొక్కడు చూడండి దొంగల్లాగా లాక్కుపోతున్నారు. అది పాకిస్తాన్ జెండా ఉన్నటువంటి కేకు. అది జెండా కేకా లేకపోతే ఫ్రీ బిర్యానీ అనుకుంటున్నారా? ఒక్కడు కేక్ కట్ చేస్తే ఇరవై ముప్పై మంది వచ్చి లాక్కుపోతున్నారు. ఆ సంఖ్య ఇంకా పెరుగుతోంది. మొత్తం వీడియో వేయట్లేదు నేను, కానీ స్వాతంత్ర దినోత్సవం అని చెప్పి కేకు దొంగతనం ఫెస్టివల్ పెట్టారా ఏంది? ఇది కేక్ కాదు, స్వాతంత్ర సమరంలా ఉంది. సో వీళ్ళు స్వాతంత్రోద్యమం కోసం ఏ రేంజ్లో పోరాడి ఉంటారో ఒకసారి మనకు అర్థమైపోతుంది. ఒక్కొక్కడు ఆ జెండా కేక్ని లాక్కొని మళ్ళీ దాచేసుకుంటున్నారు. ఎంత టాలెంట్ ఉంటే ఒలింపిక్స్లో చూపించాలబ్బా, ఒలింపిక్స్కి పంపించాలి ఒక్కొక్కడిని. అబ్బా అబ్బాబ్బా, కేకు చూస్తేనేమో జెండా కనిపిస్తోంది, కానీ పాకిస్తాను జనాలేమో బిర్యానీలాగా దాన్ని పరపర నమిలేసి లాగేసి పీక్కుపోతున్నారు. స్వాతంత్ర సంబరంలో కేకు కూడా స్వాతంత్రాన్ని కోల్పోయింది. ఈ మొహాలాండి ఆపరేషన్ సింధూర్ గెలిచారు. ఆలోచించండి, తినడానికి తిండి లేక కనీసం ఏ బర్త్డే పార్టీకో ఎక్కడికో వెళ్ళలేక, కనీసం అప్పుడో ఇప్పుడో కేక్ కూడా తినకుండా కేక్ మొహం ఎన్నడూ చూడని వాళ్ళలాగా ఏం చేస్తున్నారో చూడండి. ఆపరేషన్ సింధూర్లో ఓడిపోయి గెలిచినట్టు మళ్ళీ కటింగ్ ఇచ్చారు. తినడానికి తిండి లేదు ఒక్కొక్కడికి. అసలు మన ఊళ్ళల్లో కొన్ని జీవాలు ఉంటాయి, ఎప్పుడు అవి బురదలో పడి పొరలాడుతూ ఉంటాయి. వాటిని తీసుకెళ్లి నీట్గా స్నానం చేయించి వదిలినా సరే మళ్ళీ అవి బురదలోకి వెళ్ళి పొరలాడుతూ ఉంటాయి. కొన్ని జీవాలు తెలుసు కదా, ఆ జీవాలు అంటే కామెంట్ సెక్షన్లో రాయండి. నాకు ఆ జీవాలు గుర్తొస్తున్నాయి వీళ్ళని చూస్తుంటే. అసలు వీళ్ళని తీసుకుపోయి ట్రంప్ మామ తెల్ల బంగళాలో వదిలిపెట్టాల, అదేనండి వైట్ హౌస్. ఎందుకంటే ట్రంప్ మామ ఈ మధ్య పాకిస్తాన్ వాడితో రాసుకొని పూసుకొని తిరుగుతున్నాడు. వీళ్ళందరూ ఆ ట్రంప్ మామ తయారు చేసి పెట్టుకున్న కోడిని పకోడీలాగా నమిలేసి ఎగబడి ఎగబడి లాగి పీకి తింటే అప్పుడు ట్రంప్ మామకు అర్థమవుతుంది, ఏందిరా ఈ గిల్లికజ్జ సంబరం. కేకును లాగేస్తూ ఒక్కొక్కడు మళ్ళీ కొంతమంది దొంగల్లాగా జేబుల్లో పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. మీరు చూస్తున్నారా? ఒకడైతే ఆ స్కల్ క్యాప్ చూడండి, చిన్నపిల్లోడు, ఆడు దాని మీదకెక్కి టేబుల్ మీదకెక్కి కేకు లాక్కుపోతున్నాడు. కొంతమంది జేబుల్లో పెట్టుకుంటున్నారు. ఒరే కేకును లాగి జేబులో పెట్టుకుంటే ప్యాంటు ఖరాబ్ అయిద్దిరా. స్వాతంత్ర దినోత్సవమా లేకపోతే కేక్ లూటీ ఫెస్టివలా?
ఏమండి, ఈ వీడియో చూస్తే మీకు నవ్వు ఆగలేదా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో లింక్ మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, వాళ్ళని కూడా నవ్వించండి. అరే జెండా కేకును చూసి ఇట్లా లాక్కుపోవడమేంద్రా, స్వాతంత్రం కంటే వీళ్ళకు కేక్ మీద ఫోకస్ ఎక్కువ ఉంది. అసలు ఇట్లాంటి ఊరమాస్ బ్యాచ్లను కనుక చూస్తే మా ఊళ్ళో కేకులన్నీ దాచిపెట్టేస్తారు. వీళ్ళేమో బజ్జీ నమిలినట్టు పరపరా నవలాలని చెప్పి చూస్తున్నారు. అసలు ఒకడైతే అండి ఇంకా ఆ పక్కనోడి ప్లేట్తో సహా లాక్కుపోయాడు. అంటే అడుక్కు తిన్నోడి దగ్గర మళ్ళీ అడుక్కు తినడం అనమాట. ఆడే లాక్కొని వస్తే ఆడి దగ్గర ఈడు గుంజుకొని పోతున్నాడు. స్వాతంత్ర సంబరమా పాకిస్తాన్ది, లేకపోతే కేక్ కోసం అడుక్కు తినే పోటీలా, కుస్తీ పోటీలా? ఏమండి ఈ కేక్ దొంగతనం సూపర్ సీన్ కదా. కామెంట్లో అసలు మీ ఫేవరెట్ కేక్ ఫ్లేవర్ ఏంటి ఒకసారి చెప్పండి. మీరు చాలా చాలా కేక్ ఫ్లేవర్లు తినుంటారు కదా, మీ ఫేవరెట్ కేక్ ఫ్లేవర్ ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. నా ఫేవరెట్ కేక్ ఫ్లేవర్ ఏంటనేది కూడా నేను చెప్తాను ఈ వీడియోలో. అబ్బా, ఒకడైతే స్పైడర్ మ్యాన్లో దూకుతున్నాడు ఈ కేక్ ఎత్తుకుపోవడానికి. స్వాతంత్ర దినోత్సవం కంటే పాకిస్తాన్లో కేకు దొంగతనం చేసే దినం, కేకు లాక్కుపోయే దినం చాలా గ్రాండ్గా జరిగింది. సో ఇంత రచ్చ గనక అక్కడ జరుగుతోందని తెలిసింటే బహుశా మన దగ్గర కాంగ్రెస్ పార్టీలో కొంతమంది ఉన్నారు, కుర్చీ కోసం కాసు కూర్చున్నారు. వాళ్ళు కూడా బహుశా దీన్ని లాక్కుపోయి తినుండేవాళ్ళేమో. స్వాతంత్రం కోసం మళ్ళీ ఫైట్ చేసినట్టు కటింగ్లు చేసింది ఏందయ్యా ఫైటింగ్ అంటే ఈ కేక్ కోసం అనమాట. ఈ సీన్ చూస్తే మా ఊళ్ళో బేకరీలు ఇమ్మీడియట్గా అర్జెంటుగా షట్టర్లు వేసేస్తారు, మూసేస్తారు. ఒక్కొక్కడు మళ్ళా హీరోలాగా ఫీల్ అవుతున్నారు, స్టంట్ చేస్తున్నారు కేకుల కోసం. ఈ ఎదవలు భారతదేశం మీదకి రావాలని చెప్పి చూస్తున్నారండి. భారతదేశం మీదకి వస్తే కోసి కారం పెట్టేస్తారు. తెలుసు కదా ఆపరేషన్ సింధూర్లో ఏం జరిగిందో. తినడానికి తిండి లేదు. మళ్ళీ ఈ ఎదవలు మాట్లాడేది అంతా ఇంత కాదు, ఇంతంత పొడవు మాట్లాడతారు ఒక్కొక్కటి. వీళ్ళకున్న టాలెంట్కి కేక్ దొంగల టీంను ఒకటి ఫామ్ చేసి ఒలింపిక్స్లో కేక్ ఎత్తుకుపోయే పోటీలు, కేక్ దొంగతనం చేసే పోటీలు గట్రా పెడితే అందులో వీళ్ళు ఫస్ట్ వస్తారు. అన్నట్టు నాకు బాగా నచ్చిన కేక్ ఫ్లేవర్ ఏంటంటే యుఎస్ఏలో టెక్సాస్ రాష్ట్రంలో నేను తిన్నటువంటి, అఫ్కోర్స్ చాలా సందర్భాలలో తినేటటువంటి ఒక కేక్ ఫ్లేవర్ ఉంది. ట్రెస్ లీచెస్ అని చెప్పి పిలుస్తాం. మిల్క్ ఉపయోగించి చేస్తారు. ట్రెస్ లీచెస్ కేక్ చాలా ఇష్టం అన్నమాట. ఒక నాకే కాదు, ఇక్కడ ఉన్నటువంటి తెలుగు కమ్యూనిటీలో, అంటే మా దగ్గర ఉన్నటువంటి ఆ తెలుగు కమ్యూనిటీలో చాలామందికి ట్రెస్ లీచెస్ కేక్ చాలా ఇష్టం. వేరే వేరే దేశాలలో నాకు పెద్ద అది కనిపించలేదు, కానీ యుఎస్ఏలో యుఎస్ఏలో కూడా వేరే రాష్ట్రాలలో తక్కువ కనిపిస్తుంది. టెక్సాస్లో ట్రెస్ లీచెస్ కేక్ చాలా చోట్ల బాగా ఫేమస్ అనమాట. కోవా కేక్ తింటున్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఆ ఫ్లేవరే అద్భుతంగా ఉంటుంది. నాకు ఆ కేక్ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం. అన్నట్టు ఈ కేక్ రచ్చ నచ్చిందా అండి మీకు? మరి ఇంకెందుకండి, లైక్ కొట్టండి. లైక్ కొట్టి కామెంట్ సెక్షన్లో మీ ఊరు కేక్ స్టోరీ ఏంటో చెప్పండి. మీ ఊళ్ళో కేక్ బ్యాంకులు, కేక్ బేకరీలు ఉన్నాయా? మీ లైఫ్లో కేక్ ఎప్పుడు తిన్నారు ఫస్ట్ టైము? ఒకసారి కామెంట్ సెక్షన్లో రాయండి. ఆ పాకిస్తాన్ గాళ్ళని ఏమన్నా అంటే ఇక్కడ మన భారతదేశంలో కొంతమంది తెగ ఫీల్ అయిపోతుంటారు. అలాగే మన భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చే స్టేట్మెంట్స్ అన్నింటినీ పాకిస్తాన్లో న్యూస్ పేపర్స్లో హెడ్లైన్స్లో ఉపయోగించుకుంటూ ఉంటారు. భారతదేశానికి వ్యతిరేకంగా ఉంటాయి కాబట్టి ఆబ్వియస్గా rahul gandhi అండ్ కో ఇచ్చే స్టేట్మెంట్స్ అవన్నీ పాకిస్తాన్లో పేపర్స్ తెగ వాడుకుంటూ ఉంటాయి. పాకిస్తాన్ నుంచి రన్ అయ్యే సోషల్ మీడియా అకౌంట్స్ అవన్నీ కూడా rahul gandhi మాట్లాడే మాటల్ని మన దినపత్రికలు హెడ్డింగ్ పెట్టేస్తుంటాయి చూసారా, అవన్నీ తీసుకెళ్లి వాళ్ళు ఫుల్గా ప్రచారం చేస్తూ ఉంటారు అక్కడ పాకిస్తాన్లో. ఈ ఎదవ మొహాలు మళ్ళా కేక్ కోసం కొట్టుకు సస్తున్నారు. అసలు బక్రీద్ టైంలో చూడాలండి, పోయిన సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కానీ పైసలు లేక ఒక్కొక్కడు ఏమీ కొనలేక బక్రీద్కేమో ఖచ్చితంగా ఆ గొర్రెనో మేకనో దేనో కోస్తారు, గొర్రెలు ముఖ్యంగా. అసలు ఆ గొర్రె కొనుక్కోవడానికి పైసలు లేవు చాలామంది దగ్గర, దాదాపు అడుక్కుతినే పరిస్థితి పాకిస్తాన్లో. మళ్ళీ ఈ ఎదవలకు భారతదేశం మీద కన్ను, ఎందుకంటే భారతదేశం ప్రచండ వేగంతో దూసుకుపోతుంది. సో దాన్ని ఎలా దెబ్బతీయాలి, ఇదన్నమాట నిరంతరం వీళ్ళు చేసే పనులు ఈ యదవమొహాలు. మళ్ళీ వాళ్ళమ్మో ఎక్కువ తిట్టకండి మీరు, కామెంట్ సెక్షన్లో రాసేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి. ఎందుకంటే ఆ పాకిస్తాన్ ప్రేమికులు కూడా మనకు అప్పుడప్పుడు బాగా తగులుతారు, మన దగ్గర కూడా ఉంటారు. నిన్నగాక మొన్న ఆ పాకిస్తాన్ ప్రేమికుడిని ఒకరిని ఆంధ్రప్రదేశ్లో పట్టుకున్నారు, ఏసీలు రిపేర్ చేసుకుంటూ అట్లా తిరుగుతున్నారనమాట. పాకిస్తాన్ ప్రేమికులు చాలా చోట్ల ఉంటారు. సో వాళ్ళు ఫీల్ అవుతారు, కొంచెం జాగ్రత్త. వాళ్ళు ఫీల్ అయినా మీకేం కదా, భయపడరా? అయితే ఇంకేంది, కుమ్మేసుకోండి, కుమ్మి వదిలేయండి ఒక్కొక్కరిని కామెంట్ సెక్షన్లో. ఎవడన్నా అటువంటి వాడు పాకిస్తాన్ ప్రేమికుడు అన్న దొరికాడంటే, కాకపోతే డైరెక్ట్గా దొరకడాడు. వాడు ఎలా దొరుకుతాడంటే ఇండైరెక్ట్గా Narendra Modi ని తిడతా ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, ట్రంప్ ఆ మధ్య భారతదేశం అడుక్కుతినే పరిస్థితికి వచ్చింది, డెడ్ ఎకానమీ అని చెప్పి ట్రంప్ అన్నాడు చూసారా, దాన్ని భారతదేశంలో ఉండే ఈ అడ్డగాడి దగ్గర సమర్థిస్తాడు. డైరెక్ట్గా వీడు పాకిస్తాన్ ప్రేమికుడు అని చెప్పడు, చెప్పకుండా అవునవును modi భారతదేశాన్ని నాశనం చేశాడు, డెడ్ ఎకానమీ అంటాడు. అలా అన్నాడంటే వాడు డెఫినెట్గా పాకిస్తాన్ ప్రేమికుడే, ఎందుకంటే పాకిస్తాన్ కూడా అదే ప్రొపగాండా చేస్తుంటుంది. ట్రంప్ ఏమో లూజ్ టాక్, ప్రొపగాండా కాదు, లూజ్ టాక్. పాకిస్తాన్ ఏమో ప్రొపగాండా. వాళ్ళు మాట్లాడేవి మన దగ్గర ప్రచారం చేస్తుంటారు. కేక్ కోసమేమో ఇలా కొట్టుకు వస్తున్నారు. ఎవరిదండి డెడ్ ఎకానమీ? ఆలోచించండి. మన దగ్గర కేకులు కేకు బ్యాంకులలో అలా పడి ఉంటాయి, ఫుల్ అమ్ముడు పోయిన తర్వాత కూడా చాలా చోట్ల ఇంకా అలా పడి ఉంటాయి. ఎప్పుడు మీరు ఏ కేక్ బ్యాంక్ వెళ్ళినా సరే పుష్కలంగా కేకులు దొరుకుతూ ఉంటాయి. బర్త్డే పార్టీలు, వెడ్డింగ్ డే, ఎంగేజ్మెంట్ అయినా ఆ దినం ఈ దినం ఏ దినం అని లేదు, ప్రతి దినానికి కేకులు తీసుకొచ్చి కోసి పారేస్తున్నారు మనోళ్ళు, అవునా కాదా? మరి పాకిస్తాన్లో ఏమో లేక లేక ఒక కేక్ ఏదో పెట్టినట్టున్నారు పాకిస్తాన్ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా, దాని మీద ఆబగా పడి పీక్కొని లాక్కొని ఉరుకుతా ఉన్నారు కేక్ తీసుకుని. అన్నట్టు మీరు కూడా ఇలాగే కేక్ కోసం ఎప్పుడైనా బర్త్డే పార్టీలో కానీ వెడ్డింగ్ పార్టీలో కానీ ఎప్పుడైనా ఇలాగే ఎగబడ్డారా? కేక్ ఎత్తుకుపోయి లాక్కుపోయి పీక్కుపోయి తిన్నారా? అది కూడా కామెంట్ సెక్షన్లో రాయండి. అది విషయం. ధన్యవాదాలు.